Welcome to my channel Kaustubham.
నీతి కోసం బ్రతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కోసం బ్రతుకు, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. మంచి కోసం బ్రతుకు, మానవత్వం నిన్ను బ్రతికిస్తుంది. కొన్ని క్షణాల విలువ అవి జ్ఞాపకాలుగా మారే వరకు తెలియదు. భటుడు చెస్లో ఏ పవర్ లేనివాడే కావచ్చు, కానీ ముందుగా నడవాల్సినది, ముందుండి నడిపేది భటుడే. అలాగే ఎవరికి ఉండవలసిన ప్రత్యేకత వారికి ఉంటుంది. కాలం దేన్ని సరిచేయదు. మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సుఖం కాదు, బాధే అసలైన సత్యం. బాధకి వణకని ప్రాణి లేదు ఈ భావ ప్రపంచములో. మనం నిజం తెలుసుకున్న ప్రతిసారి ఆనందాన్ని కోరుకుంటాం, కానీ ఎక్కువసార్లు భయంకరమైన బాధ మిగులుతుంది. ఆ బాధ నిన్ను జీవితాంతము వేధిస్తుంది. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటివారిలో లోపాలు, తప్పులు మరింత చిన్నవిగా కనిపిస్తాయి. మనకు ఓర్పు, క్షమాగుణం పెరుగుతాయి.
Thanks for watching. Like, share and subscribe my channel.